ప్రదర్శించినటువంటి ప్రదర్శకులు నవక్రాంతి కల్చరల్ అసోసియేషన్ హైదరాబాద్. సో వీరికి ప్రదర్శన పారితోషికం మరియు జ్ఞాపిక అందజేయవలసిందిగా నేటి సన్మాన గ్రహీత ఆచార్య దేవోభవ సేవా పురస్కార గ్రహీత అయినటువంటి గౌరవనీయులు శ్రీ నర్రా పరశురామ్ నాయుడు గారు వారి జీవిత భాగస్వామి మేడం గారిని శ్రీమతి నర్రా పరశురామ్ నాయుడు గారిని సగౌరవంగా వేదిక మీద ఆహ్వానిస్తున్నాం. మరి వారిని మా వ్యవస్థాపక కార్యదర్శి అభినయ ఆర్ట్స్కి మరి మార్గదర్శి అయినటువంటి నారాయణ రెడ్డి గారు వారిని తీసుకురావాల్సిందిగా వారిని సవినయంగా వేదిక మీద తీసుకురావాల్సింది కోరుతున్నాం.
సెకండ్ అందరూ లైన్.
తదనంతరం అమ్మకో ముద్దు సాంఘిక నాటిక ఉంది. దయచేసి రసికుల ప్రేక్షక మహాశయులందరూ కూడా ఈ ఆరు రోజులు మీ కళా హృదయాన్ని ఇక్కడ ఉంచినందుకు, మీ అమూల్యమైన సమయాన్ని వచ్చినందుకు శిరస్సు వచ్చి నమస్కరిస్తూ ఆ కార్యక్రమాన్ని కూడా వీక్షించవలసింది కోరుతూ దయచేసి ఈ ప్రదర్శన పారితోషికం నేటి ఆచార్య దేవోభవ సన్మాన గ్రహీత గౌరవనీయులు విశ్రాంత ఉపాధ్యాయులు వారికి మొమెంటో మేడం గారు మీరు జ్ఞాపిక అందజేయమ్మా ప్లీజ్.
సరేనా, నాకు తెలుసు.
ఇరవై ఐదు వేల రూపాయలని మరి ఈ టీంకి అందజేస్తున్నాం. అలాగే
మేడం ప్రహ్లాద ముందు పెట్టండి మేడం.
ఈ నాటకంలోని స్త్రీ పాత్రధారులకి అభినయ అందిస్తున్నటువంటి ఆడపడుచు సారెను మేడం గారు అందజేసిన కోరుతూ లీలావతి పాత్రధారిని ఎస్ వెంగమాంబ గారికి, లీలావతి పాత్రధారిని ఎస్ వెంగమాంబ గారికి, వెంగమాంబ ఉన్నారమ్మా ముందుకు రండి.
మేడం ప్రహ్లాద ముందు పెట్టండి. ఓకే నైస్.
అభినయ ఆర్ట్స్ అందిస్తున్నటువంటి ఆడపడుచు సారెను ఎంతో ఆత్మీయంగా అందజేస్తున్నారు మేడం గారు. మరొకసారి మీ కరతాళధ్వనుల మధ్య మరి స్త్రీ పాత్రధారులు కరువుతున్నటువంటి నేటి సమాజంలో తదుపరి లక్ష్మీదేవి పాత్రధారి జేఎస్ లక్ష్మి గారు, అలాగే రంభ పాత్రధారిణి శ్రీమతి జి అనుప్రియ గారు, మనుప్రియ గారు మనుప్రియ గారు అలాగే మేనక పాత్రధారి శ్రీమతి విజయలక్ష్మి గారు.
అన్న కొద్దిగా బిజీగా ఉన్నాను, ఒక్క నిమిషం కాల్ చేస్తాను ప్లీజ్ నా. సార్
సో ముద్దుకృష్ణమనాయుడు గారు ప్రహ్లాద పాత్రధారిని వేసినటువంటి చిన్నారికి ఒక ఆశీర్వదించి వారికి పారితోషికాన్ని అందజేస్తున్నారు.
సార్.
ఐదు వందల రూపాయలు పారితోషికాన్ని అందజేస్తున్నారు. Five hundred rupees. Thank you. Shri Muddukrishna Naidu గారు.
సార్
వెంటనే వెను వెంటనే అమ్మకం ముందు సాంఘిక నాటిక.
సార్ రెడ్డి గారు.
మరొకసారి ఈ కళా బృందానికి అభినయ తరపున హృదయపూర్వక అభినందనలు. అలాగే నేటి సన్మాన గ్రహీత శ్రీ నర్రా పరశురామ నాయుడు గారు కూడా కృతజ్ఞతలు. Thank you sir, thank you.